హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అయికం, welcome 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 back to the new vlog. ఈ వ్లాగ్లో వచ్చేసరికి ఎవరు ముఖంలో అయితే అహంకారం, మదం, బలుపు, పొగరు, యాటిట్యూడ్ అన్నీ ఉంటాయో ఆ కొవ్వు అది కనబడిపోద్దిలో చూస్తే.
నేను వెళ్ళిపోతుంది. కొవ్వు కొవ్వు కొవ్వు.
కొంతమందికి మాత్రమే కనబడిద్ది. సో పాపం చూసి సబ్స్క్రైబర్లు ఏదో మంచోడు అనుకుంటున్నారు. ఈ తెపాలంగాని తీసుకొచ్చాను ఈరోజు వీడియోలోకి. నేను తీసుకురాలేదు, ఆడే వచ్చాడు.
నేనే వచ్చాను. రంజాన్ పార్టీ ఇస్తానంటే వచ్చాను.
పగిలిపోద్ది, నేనేమి ఇస్తానని చెప్పలేదు, ఆడే వచ్చేసాడు.
ఓవర్ యాక్షన్ చేయకు మా. ఇప్పుడే ఫ్రాన్స్ కొంటాను వద్దుద్దండి ఫ్రాన్స్ అంటావు.
అవ్వా అవ్వా అవ్వా, అరే ఈడొచ్చాడంటే పెద్ద టాప్ బీపేస్తాను ఇప్పుడు.
ఫాల్తుగా ఫాల్తుగా
వచ్చినప్పటి నుంచి ఏంటి రొయ్యలు బెండకాయ వండుతావా లేదా అని చెప్పి సాగు కొడుతున్నాడు. పొద్దు పొద్దున్నే ఐదింటికి లేపేశాడు.
రొయ్యలు బెండకాయలు
ఫస్ట్ ఈడు ముఖమే చూశాను, అది టెన్షన్ పెట్టేసుకుంది నాకు ఈరోజు ఏమవుద్ది ఏంటో అని.
ఏదో టార్చర్ అద్దెగా రానంటుంది.
ఏమో
ఎవరో తుమ్మారు చూసాము.
నిజమే.
నాకు ఎందుకు టార్చర్ అయితే ఈరోజు.
అయితే రొయ్యలు తీసుకురావడానికి వెళ్తున్నాం అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దామా, ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చేయలో రొయ్యలు తీసుకుంటున్నాం.
కొట్టు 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 కొట్టు.
టైం వచ్చి మా టైం ఎంత అయిందిరా?
Two one fifty four
మధ్యాహ్నం రెండు అవుతుంది. ఆల్రెడీ జ్యూస్ వేసాడు, మళ్ళీ తీసుకొస్తున్నాడు.
butter milk cool చేయడానికి
butter milk ఇచ్చి మా రొయ్యలన్నీ వండే ఫ్రిడ్జ్లో ఏం పెట్టద్దు అంటున్నాడు.
వాడు చూపి ఎన్ని ఉన్నాయా మళ్ళీ దాచిన దాచేస్తావు.
కేజీ రొయ్యలు మా తినేరా, రే మొత్తం తినేరా.
Thanks మా.
కష్టపడి ఎలాగోలాగ వండేశాను. రొయ్యల కూర రొయ్యల కూర తక్కువ అవుద్దేమో అని చారు. మొత్తానికి ఎలాగోలా కింద మీద కూడా వండేసాం. ఒరే ఇంకా రాకరే నువ్వు, నువ్వు రాక ఇంక మా ఇంటికి. నా కొడక టైం ఎంత అయిందిరా?
నువ్వేదో ఉండని ఫీల్ అయిపోతున్నావు కదా.
నాలుగు అయింది.
నాలుగు అయింది. నాలుగింటికి అన్నం, లేకపోతే ఇప్పటికి ఏ మీల్స్ తెచ్చుకుని తినేసేవాళ్ళు. చాలు, ఎందుకు అంత వేస్తున్నావు, ముందు నువ్వు వేసుకో, సాగు కొట్టావు.
ఏమో
కొత్తగా వండాం, ఎప్పుడు వండేటట్టు వండలేదు.
ఇదే బాబాయ్
ప్రసాద్ కూడా చెప్తా టేస్ట్ ఎలా ఉందో. తిన్నావా మామ? బాగుందా?
సూపర్ మా.
నిజం చెప్పరా, మళ్ళీ వండుతానులే బాగాలేదని చెప్పిన.
కొంచెం కొంచెం ఉప్పు ఎక్కువైంది.
ఉప్పు ఎక్కువైందా? ఎలా రావాలి ఉప్పు ఎక్కువైందంటే?
నీళ్ళు వేసేయడమే కొంచెం.
ఏ వద్దులే, బాగుంది, రైతు సరిపోతుంది.
పర్లేదా, రైస్లో సరిపోతులేరా? ఓకే కదా, సాటిస్ఫైయా?
సాటిస్ఫై.
అమ్మాయి
నెక్స్ట్ చేపలు వండి రేపు.
రే పగిలిపోద్ది.
చేపలు కూడా కూడా ఒకసారి వండారు, ఇంక రాండి.
అది చూసావా?
అలా రాడనే చెప్పాను, నాలుగు సార్లు వండాను ఇప్పుడు దాకా. వండిన ప్రతిసారి చాలా బాగుంది మామ, నెక్స్ట్ టైం కూడా ఇలాగే వండా అంటాడు.
అంటే ఇప్పుడు నేను రావడం మీ ప్రాబ్లమా?
అరే మా నువ్వు రావాలి మామ, అదే కావాలి మాకు కూడా.
సరదాగా అంటున్నాను చెప్పు.
సరదాగా అంటున్నాను గైస్, రావాలి, నువ్వు రావడమే కావాలి మామ.
రావాలి.
తినేసి కాసేపు పడుకుని లెగిసి మ్యాచ్ చూద్దాం రా అని చెప్పాను ప్రసాద్ గడికి. కట్ చేస్తే ఏదో పని ఉందని దొబ్బేశాడు ఎదవా. అయితే ఈరోజు ధోని చాలా సంవత్సరాల తర్వాత క్యాప్టెన్సీ చేస్తున్నాడు కదా, ఒకసారి ఎవరు మళ్ళీ సూపర్ ఉంటుంది మ్యాచ్ అనుకున్నాను. టూ అవర్స్ అప్పుడు చూశాను, ఎయిటీన్ ఎంత కొట్టారు, ఆ పోన్లే బాగానే ఆడుతున్నారు అనుకున్నాను. కట్ చేస్తే ఫార్టీ ఫైవ్కి టూ వికెట్స్. ఈరోజు చేసింగ్ తీసుకోలేదు, మంచి పని చేశారు. చేసింగే కొట్టలేకపోతున్నాం, బౌ బౌలింగ్ ఆపగలమా అంటే డౌటే, నాకైతే డౌటే ఈ మ్యాచ్ గెలిచిద్దో లేదా అని. ఏడు ఓవర్లకి నలభై ఐదు రెండు వికెట్లు అంట. వర్షం పడకపోవడం ఏంట్రా? డిఎల్ఎఫ్కి వచ్చాం. రే మొత్తం పడేశారా ఏఎంపిఎం. రే ఇది పెద్ద షాక్ రా. ఏంట్రా ఎన్ని వన్ వన్ ఈ మధ్యనే కదా వచ్చాం, పది రోజులు పదిహేను రోజుల కిందట అన్నీ ఉన్నాయి కదా, మొత్తం లేపేశారు. లేదు అంత ఇంత ఖాళీ కనబడుతుంది, ఎక్కడ మెట్లు పోయినాయి, రోడ్డు వేస్తున్నారేంటి? ఇది ఇక్కడ యునిక్స్ అని ఒకటి ఉంటుంది, దానికి వెళ్తున్నాం. వచ్చాం, ఇదే యునిక్స్. ఇది ఆల్రెడీ మీకు చూపించాను రెండు మూడు సార్లు. ఇక్కడ క్రికెట్ స్క్రీనింగ్ జరుగుద్ది అనమాట. ఆ రోడ్డు మీద చూడండి, ఆ లైటింగ్ భలే పెట్టారు.
హైలైట్ ఏంటంటే ఫ్రీ ఎంట్రీ ఉండేది, ఇప్పుడు పెయిడ్ అంట. అక్కడ మొత్తం ఎంట్రీ ఆపేసాడు అందరికి.
బో పెద్ద కాన్సెప్టే జరుగుతుంది. నాలుగు ఇచ్చేసాడా?
నీకు ఇచ్చాడు, నేను చూడలేదు, నాకు ఇచ్చాడు మళ్ళీ.
మ్యాటర్ ఏంటంటే ఈ కూపన్ వంద రూపాయలు అంట. ఇది ఏంటంటే జస్ట్ ఎంట్రీకి, అక్కడికి వెళ్ళి లైవ్ స్ట్రీమింగ్ చూడడానికి. ఇంతకుముందు ఇది ఉండేది కాదు, జస్ట్ ఎవరు పడితే వెళ్ళి కూర్చుని పోయి తినేసి మ్యాచ్ చూసేవాళ్ళు.
ఆ తినేవారు కాదు.
గోల గోలగా ఉండేది.
అందుకే
అందుకనే ఎంట్రీ పెట్టేసరికి జనం ఎవరు లేరు. ఇది ఒంటి గంట వరకు ఉంటుందంట, వన్ ఏఎం వరకు. మధ్యలో ఎక్కడికన్నా వెళ్తే వెళ్ళి మళ్ళీ వచ్చినప్పుడు ఈ పాస్ చూపించి లోపలికి వచ్చేచ్చంట. కానీ షాపులన్నీ మూసారు, మళ్ళీ ఏం లేవు.
అన్ని కమింగ్ సూన్లే, ఇంతకుముందు అన్ని ఉండేవి.
ఇంతకుముందు ఇవన్నీ ఉండే, ఏ బిజినెస్ జరగట్లేదు పాపం వీళ్ళకి. రెంట్లు బోల్డ్ అని రెంట్లు మొత్తం అన్నీ మూసారు. నా ఒకటి రెండు మూడు గట్టి కొడితే పది ఉన్నాయేమో. ఇదే లైవ్ స్ట్రీమింగ్ స్క్రీన్ ఏది, ఇక లైవ్ స్ట్రీమింగ్ జరుగుద్ది అనమాట ఐపీఎల్ది. స్కోర్ చూడండి, సెవెంటీ ఫైవ్కి ఎయిట్ వికెట్స్ అంట. ఇలా ఆడితే ధోని క్యాప్టెన్ కాదు, ఎంపైరింగ్ చేసినా గెలవు టీము. చిచ్చి ఎంత దారుణం అబ్బా. డెబ్బై ఐదుకి ఈ టీమేనారా? ఐదు సార్లు ఆరు సార్లు గెలిచిన టీమేనారా? పరువు తీసేస్తుందిరా, తలెత్తుకోలేకపోతున్నాను రా. చిచ్చి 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 డెబ్బై ఆరుకి ఎనిమిది వికెట్లు ఏంటి మరి దారుణం.
ఇంకా పదిహేను ఓవర్లేరా.
ఇక్కడ నయ్యం సిఎస్కే మ్యాచ్కి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళిపోదాం అనుకున్నాం, డబ్బులు బొక్క అయిపోయి ఎల్లుండే. సునీల్ నారాయణే మూడు వికెట్లు తీశాడు. ఈ స్కోరు సునీల్ నారాయణ ఒకటే కొట్టేస్తాడు పవర్ ప్లేలో. వంద కొట్టిద్దంటావా?
ఆ డూబే గాడు ఉంటే ఏమైనా కొట్టచ్చేమో అంతే.
దుబే ఉంటే కొట్టేస్తాడని నమ్ముతున్నావు నువ్వు, చాలా గ్రేటర్.
కొట్టేది ఎవడున్నాడు రా?
అందుకే ఎల్లో చొక్కా వేసుకొచ్చావా?
నువ్వు అది వేసావురా.
నేను ఎల్లో వేసుకొచ్చావా? సిఎస్కే ఫ్యాన్స్ ఇక్కడ లాపినోస్ ఉంది. చాలా రోజులు అయిపోయింది పిజ్జా తిని, ఒక పిజ్జా చెప్దాం. అసలు ధోని వికెట్ క్లియర్ గా బ్యాట్ కి తగిలింది కదా, అలా ఎలా అవుట్ ఇచ్చేసారు? ఎందుకురా ఇలాంటి వింతలన్నీ మన సిఎస్కేకే జరుగుతాయి?
అందులోనూ ధోనికి జరిగింది.
ఏమో అది వికెట్ అంత క్లియర్ గా కంపేర్ కళ్ళు మింగినాయా, కళ్ళ చూడందా నాకే కనిపించట్లేదు, కళ్ళజోడు లేదు అక్కడ స్క్రీను. అది కళ్ళజోడు పెట్టుకుని దగ్గర ఉన్న స్క్రీన్ చూడలేకపోతున్నాడు.
ట్రైనింగ్కి పంపాలి ఎంపైర్ ట్రైనింగ్కి.
అయ్యా దారుణం రా. వచ్చేసింది లాపినోస్ పిజ్జా, చాలా ఫేమస్. ఆహా ఏ భలే ఉంది. ఏంటిది, సాసు చిల్లీ ఫ్లేక్స్ అన్ని ఇచ్చారు. అసలు చీజ్ ఎలా వస్తుందో చూద్దాం. ఒక్క చీజే సాగ సాగలేదు. వెయ్యాలన్న పేరుకి వేసినట్టుంది వాళ్ళు అక్కడక్కడ చీజ్ కొంచెం.
ఓకే, ఈ సాస్ ఏంటి మళ్ళీ తందూరి మైనస్ ఏంటి అది అలా ఉంది, బాగాలేదేంటి? బేస్ ఎలా ఉంది? అదే ఏమో ఏదో అంటారా, మర్చిపోయాను.
క్రిస్పీ క్రిస్పీగా బాగుంది.
లాస్ట్ బాల్ నైన్టీ నైన్ కొట్టారు. ఏమో వంద కొట్టేశారు రా బాబోయ్, సూపర్ రా బాబు. గెలిచినప్పుడు కూడా ఎంత ఆనందంగా లేదు, వంద కొట్టేశారు. చూద్దాం ఈ మ్యాచ్. నాకు ఎందుకో కొంచెం పాజిటివ్ అయిపోతుంది ఫోర్త్, ఏమవుతుందో చూద్దాం. నెక్స్ట్ ఒక pasta చెప్పాం. ఓహో భలే ఉందరా పల్లి pasta చూడడానికి. చికెన్ pasta Mexican smell ఏంట్రా చూడు.
సాసులు ఓవర్ సాసు, సాసులు ఎక్కువ బాగా.
చూస్తుంటేనే అర్థమవుతుంది. ఇంకా దీని టేస్ట్ చూద్దాం, దీని టేస్ట్ చూద్దాం. ఇంకా
ఎవరు ఊదుకోవచ్చు కదా మరి, పొగలు వస్తున్నాయి కదా.
బాగాలేదురా,
రాలేదా? మోసపోయామా?
మోసపోయాం నిజం. సాస్ వేసి పుల్ల పుల్లగా వచ్చిందిరా. ఎందుకు వచ్చిన పాస్తారా, మనం తినేస్తాం అయ్యి తొక్కలో గడివి పెద్ద pasta pasta అన్నాం.
కొన్ని చోట్ల బాగుంటది రా, స్మెల్ అయితే అబ్బేస్తుంది.
తినైతే
చింతపండు రసం వేసినట్టున్నాడు.
సేమ్ చింతపండు స్మెల్ వచ్చింది నాకు కూడా.
పులుపు స్మెల్.
చింతపండు టేస్ట్ చూడు. మనకి మనకి మనం తినని ఎందుకు మళ్ళీ మనకి పక్కనే కోనసీమ టిఫిన్స్ ఉన్నది, అది తినేవాళ్ళు.
pasta బాగుంటది రా, కొన్ని చోట్ల బాగుంటది. నేను ఇలా వస్తుంది అనుకోలే, వైట్ కలర్ లో వస్తుంది అనుకున్నా.
అప్పుడు దాన్ని చీజీ పాస్తానే ఏదో అంటారు.
చింతపండు పక్క చింతపండు వేస్తాడు రా. ఈ సాసుల రేట్ అనుకో ఎక్కువేమో, చింతపండు వేస్తాడు.
మొదలైంది మా సిఎస్కే బౌలింగ్, మామూలుగా ఉండదు ఇప్పుడు. ఫస్ట్ పవర్ ప్లేలో నరైన్, రెహానే, వాళ్ళు ఎవరు లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్ వెంకటేష్ అయ్యరా ఎవరో, ఇలా ముగ్గురు అయిపోతే మ్యాక్సిమం సగం మ్యాచ్ టైట్ అవుద్దిరా. పవర్ ప్లేలో అయిపోవాలి, ఎక్కువ స్కోర్ కొట్టకుండా. ఒక ముప్పైకి మూడు వికెట్లు అలా పడిపోతే బాగుంటుంది, ఎందుకంటే పిచ్ చాలా స్లో. ఇప్పుడే వెళ్ళి రిపోర్ట్ వచ్చింది మాకు, ఇసుక కొంచెం ఎక్కువ ఉందంట సముద్రంలో, గాలికి ఇసుకంతా వచ్చి పిచ్ మీద పడిపోతుంది.
నువ్వు వెళ్ళి తుడిచేరా, నువ్వు వెళ్ళి తుడిచేయి.
నిజం రా, కాలు చూడు రేపు పొద్దున్న సిఎస్కే ఫ్యాన్స్ అందరూ ట్విట్టర్లో అదే ఉంటుంది. ఐదు బాళ్ళు ఏం వేసారా బాబు అనుకున్నాను, నరైన్ వచ్చాడు ఫస్ట్ బాల్ సిక్స్ కొట్టేశాడు. కావాల్సిన రన్ రేట్ కానీ మూడు ఎక్కువ వచ్చింది. ఆ నరైన్ రిస్క్ గాడురా బాబు.
మామూలు రిస్క్ అది, పవర్ ప్లేలో క్లోజ్ చేసేస్తున్నాడు మ్యాచ్.
వెళ్ళిపోతున్నాం ఇంక ఇంటికి, అయిపోయింది సీలు. నాకైతే నమ్మకం లేదు గెలుస్తుందని. ఇక్కడ కూర్చొని టైం వేస్ట్ ఎందుకు.
నమ్మకాలు అక్కర్లేదు, అలాగా అయిపోద్ది.
ఇప్పుడు అందరూ ఫ్రీగా వెళ్ళిపోతున్నారు. అదేంట్రా మళ్ళీ మన దగ్గర తీసుకున్నారు మా డబ్బులు?
మనం పిచ్చోల్లా కనిపించాము రాడికి.
వంద రూపాయలు బొక్క, రెండు వందలు బొక్క, పిజ్జాకు ఒక ఐదు వందలు బొక్క, మొత్తం నీ వల్లేరా.
అరే అరే దాని మీద డేట్ లేదు, రేపు అయ్యే తీసుకుని వెళ్ళిపోదాం.
ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని చూసేవాళ్ళు. పది ఓవర్లకే అవగొట్టేశారుగా. ఎక్కువసేపు ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు, త్వరగా పుడుకో పెట్టేద్దాం అనుకుంటున్నారు మన వాళ్ళు. నో బాల్ అంట లాస్ట్ బాల్, వంద కొట్టారు, ఇంకా రెండు కొట్టాలి, అయిపోద్ది. ఈ బాల్తో అయిపోద్ది. సిక్స్ వెళ్ళిపోయింది అది. ఇంకేంటి, గ్రౌండ్ అవతలకి వెళ్ళిపోయింది, ఎవడోడు ముక్కు పగిలిపోద్ది. అయిపోయింది. నూట నాలుగు, one zero one for two wickets. Dhoni captain. ఈ మ్యాచ్ గెలుస్తామేమో అనుకున్నాం, రేపు పొద్దున్న ట్విట్టర్ అంతా మనమే ఉంటాం అనుకున్నాం. ఇలా రివర్స్ అయింది ఏంట్రా వలి. సరే ఏం చేస్తాం కానీ వలి గడు పాపం డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఏం చేస్తాం లేరా, నెక్స్ట్ మ్యాచ్ చూసుకుందాం. ఇంకా మొన్నటిదాకా కప్పు మందే అనుకున్నాను, నెక్స్ట్ మ్యాచ్ చూసుకుందాం నెక్స్ట్ మ్యాచ్ చూసుకుందాం అని చెప్పేసి లాస్ట్ ప్లే ఆఫ్స్ కూడా వెళ్తామా లేదని భయం వేస్తుంది. ఇంకేం చేస్తాం, ఎంత ఇంకా ఎలా రాసుంటే అలా జరుగుద్ది. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాం మాయా. ఎక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.